ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 21 వచనం.
మారుమనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితిని కానీ అది తన జారత్వం విడిచిపెట్టి
మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితిని కానీ అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొంద నొల్లదు.
మారు మనసు పొందనొల్లదు.
అంటే దేవుడిచ్చేటువంటి సమయాన్నే మనుషుడు దృష్టించాలి. ఇప్పుడు ఇక్కడ ఆరోను చేసిన మంచి పని ఏంటంటే దేవుడిచ్చినటువంటి సమయంలోనే తన యొక్క అవిధేయతను మోషే దగ్గర ఒప్పుకున్నట్లుగా చూస్తాం. అందుకే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 15-16 వచనాల్లో దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి. దేవుడిచ్చినటువంటి సమయాన్ని పోగొట్టుకునేవాడు అజ్ఞాని, దేవుడిచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగపరుచుకునేవాడే జ్ఞానిగా చెప్పబడుతున్నాడు. ఓ రకంగా చెప్పాలంటే ఇక్కడ ఆరోను జ్ఞానము కలిగే తన యథార్థమైనటువంటి స్థితిని మోషే దగ్గర ఒప్పుకున్నాడు. ఇక్కడ మోషే ఏమన్నాడంటే, అయ్యో ప్రభువా, మేము అవివేకులము, పాపులమైన మేము ఈ చేసిన ఈ పాపము మా మీద మోపవద్దు అంటే ఇక్కడ తప్పు ఒప్పుకుంటున్నట్లుగా చూస్తాం. ఎప్పుడైతే మోషే దగ్గర వారు చెప్పుకున్నారో, ఇక్కడ ఐదవది ఇక్కడ మోషే చేసిన పని 13 వచ్చింది చూడండి, 12వ అధ్యాయం 13.
మోషే, దేవా, దయచేసి ఈమెను బాగు
మోషే ఎలుగెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొర్రపెట్టెను.